హలో ఫ్రెండ్స్, demonpavan ఈయన అగ్ని పరీక్ష షోని దాటుకొని ఒక కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ సీజన్ ఇన్ హౌస్కి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే స్టార్టింగ్లో అటు ఇటు ఉన్నా సరే చివరికి వచ్చే లోపల మంచి ఫాలోయింగ్ సంపాదించుకొని టాప్ 3 ప్లేస్లో, మూడో ప్లేస్లో సూట్ కేసును పట్టుకొని బయటకైతే రావడం జరిగింది. చాలా హ్యాపీ అందరికీ. అయితే demonpavan రీసెంట్గా jabardasthvarsha hosting చేస్తున్న కిసిక్ టాక్స్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ Kissik talks episode, demonpavan episode నేను ఇప్పటికీ చాలా ఎపిసోడ్స్ చూసా. కిసిక్ టాక్స్ నాకు ఒక్కటి కూడా సరే ఫుల్ అంటే ఫుల్గా హ్యాపీ అవ్వాల. బట్ డెమాన్ పవన్ది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవ్రీథింగ్ అన్నీ దాంట్లో ఇంక్లూడ్ అనమాట. సో కాబట్టి చాలా స్వీట్గా చాలా సూపర్గా అయితే వచ్చింది ఎపిసోడు. అయితే మనం ఈ ఎపిసోడ్ అంతట్లో నాకు నచ్చిన పాయింట్ గురించి మాట్లాడతా. ఒకటి వచ్చి రీతు చౌదరి గురించి మాట్లాడాడు. నాకైతే ఎక్కడో టచ్ చేసేది అనమాట. రీతు చౌదరిని బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది రీతు చౌదరి క్యారెక్టర్ బాగాలేదు, అది లేదు ఇది లేదు, నువ్వు కూడా అలానే అయిపోతావు అని చెప్పని చాలా మాటలు చెవులు వదిలేరు డెమాన్ పవన్కి. కానీ demonpavan Ritu చౌదరిని మాత్రం వదల్లా. అంటే రీతు చౌదరితో నేను దగ్గరగా ఉన్నాను, సో నాకు రీతు చౌదరి గురించి తెలుసు, అందుకనే రీతు చౌదరితో వదల్లా. అంటే వాళ్ళు ఏం చూసి ఇలా చెప్పారో నాకైతే అర్థం కాలేదు, కానీ నాకైతే పర్సనల్గా తనతో దగ్గరగా ఉన్నాను కాబట్టి నాకు రీతు చౌదరి క్యారెక్టర్ చాలా నచ్చింది. అందుకే నేనైతే వదలలేదు, we are best friends అని చెప్పి చెప్పాడు. చాలా సూపర్ అనిపించింది అమ్మా నిజంగా. నాకు demonpavan Ritu Chowdary గురించి చెప్పినప్పుడు ఆ మాట ఏదైతే చెప్పాడో అది ఇక్కడ గుచ్చుకుని ఉంది. సో ఇది కదా కావాల్సింది అని చెప్పాను. అయితే ఇంకొకటి కూడా, రీతు చౌదరి గురించి ఎప్పుడైతే వర్ష అడుగుతుందో అప్పుడు demonpavan ఫేస్లో ఒక తెలియని స్మైల్, తెలియని గ్లో. మేబీ మొత్తానికి ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటూ చేసుకోవాలి, కానీ వీళ్ళిద్దరిది మాత్రం మంచి జంటబ్బా, సూపర్ అంటే సూపరు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రీతు చౌదరి ఒకవేళ కళ్యాణ్ పడాలతో ఉండుంటే, అంటే వాళ్ళిద్దరు బాండింగ్ అలా ఉండుంటే వాళ్ళ జంట అనేది ఇంత బాగా వచ్చిండేదో రాదో తెలియదు. కానీ demonpavan అండ్ రీతు చౌదరి వీళ్ళిద్దరిది మాత్రం సూపర్ అంటే సూపర్. ఇక దాని తర్వాత కళ్యాణ్ గురించి demonpavan చెప్పేది ఏంటంటే, మీరు బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ చెప్పినట్టు అంటే సపోర్ట్ చేయట్లేదు అది ఇది అన్నారు కదా, కానీ నాకు కళ్యాణ్ కంటే రీతు చౌదరిని ఎక్కువ. అసలు నాకు కళ్యాణ్ పరిచయం అయిందే అగ్ని పరీక్ష షోలో ఒక కొలీగ్ లాగా, అంతేగాని మేమేమి బెస్ట్ ఫ్రెండ్స్ కాదు అని చెప్పని ఒకటే మాట తీసేస్తాడు. దీని అర్థం ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో స్టార్టింగ్లో ఒక గొడవ జరగద్ది. అక్కడ కళ్యాణ్కి కాకుండా రీతుకు సపోర్ట్ చేస్తాడు demonpavan. అక్కడ హట్ అవుతాడు కళ్యాణ్. సో దాని గురించి ఒక క్లారిటీ ఇస్తాడు. ఇక దాని తర్వాత తనూజ గురించి ఇక్కడ పెద్దగా ఏం మాట్లాడాల. అక్కడ ఏదైతే ఒక మాట అన్నాడో ఏంటి, రీతు చౌదరి లేకపోయింటే నీ పని చూసేవాడిని అని చెప్పి అన్నాడు కదా. సో దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చాడు అక్కడ. అంత అంటే మీరు అనుకున్నట్టు ఇక్కడ రీతు చౌదరి లేకపోతే తనూజతో లవ్ యాంగిల్ నడిపేవాడిని ఆ టైప్లో కాదు, ఏదైనా కొట్టాలి అనుకుంటే రీతు చౌదరిని చూసి ఆగిపోయేవాడిని. సో మళ్ళీ రీతు చౌదరి ఏమనుకుంటుందో, ఆవిడ అలిగితే మళ్ళీ నేను పోయి సారీలు చెప్పాలి అని చెప్పని సైలెంట్గా ఉన్నానే కానీ లేకపోయి ఉంటే తనూజని అయితే కొట్టేవాడిని అని చెప్పని మీనింగ్తో చెప్పడం జరిగింది. అది మాస్టారు మ్యాటరు. ఇక్కడ కిసిక్ టాక్స్లో డెమాన్ పవన్ ఇంటర్వ్యూ చూసారా? డెమాన్ పవన్ ఇంటర్వ్యూ చూసుంటే మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.